కన్నా వంట కిచెన్కి స్వాగతం. క్యాలీఫ్లవర్ పువ్వుతో పకోడీ వేసుకోవటానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకసారి చూద్దాము. క్యాలీఫ్లవర్ పువ్వు ఉప్పేసి పసుపేసి ఉడకబెట్టిన క్యాలీఫ్లవర్ పువ్వు, సాల్టు, బియ్యపిండి, కారం, శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరేపాకు. దీన్ని తయారు చేసి నూనె, డ్రీఫ్రైకి సరిపడ నూనె.
మళ్ళీ
ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిరకాయలు వేసుకుందాం, కరేపాకు వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ ఇలా కలుపుకుందాం. కారం వేసుకుందాం. బియ్య పిండి వేసుకుందాం. తగినంత శనగపిండి వేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకున్నాక, బాగా ఉల్లిపాయలకు ఇవన్నీ పట్టించుకున్నాక ఇంకా చాలకపోతే ఇంకొంచెం బియ్య పిండి వేసుకుందాం. ఇంకొంచెం చాలకపోతే కారపొడి వేసుకుందాం. కారం కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాం. ఇవన్నీ కలుపుకున్నాక ఈ ముక్కలు వేసుకుందాం దీంట్లో.
ఇవన్నీ బాగా చక్కగా కలుపుకొని సరిపడా నీళ్లు వేసుకొని కలుపుకుందాం. బాగా కలుపుకోవాలి చక్కగా, ఎక్కడా ఉండలు ఉండలుగా లేకుండా నిదానంగా చక్కగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అప్పుడే పకోడీ బాగా స్పైసీ స్పైసీగా కుదిరిద్ది. తింటంటే కర్రా కర్రామంటాయి. అన్నీ సరిపడా ఉండాలండోయ్. అంతా అయిపోయాక దయచేసి మా వంట ఎలా ఉందో చూసి చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెయ్యండి కంపల్సరీ. మా వంటను కూడా ట్రై చేయండి, చేయకుండా మాత్రం ఉండమాకండి. మా వీడియోను కూడా రెగ్యులర్గా చూస్తూ ఉండండి.
హలో ఏమండి, ఎక్కడైనా ఉండలు ఉండలుగా లేకుండా ఇట్లాగా స్మూత్గా కలుపుకోవాలి. పకోడీ వేస్తే ఒక్కొక్కటి రైలు రైలుగా పౌడర్లు పౌడర్లుగా ఇట్లా రక్కగా చక్కగా రావాలి. నీట్గా చేయండి చేసేది. ఇలా ఇలా రావాలి వేస్తుంటే. చూసారా, ఎక్కడైనా కళాయికి ఎక్కడైనా పిండి పొడి పొడిలాడటం చేయటం ఏమైనా పిండి కూడా చూడండి, ఇట్లా కలుపుకోవాలి. ఇలా నీట్గా వేస్తుంటే ఇలా వస్తుంది. సాఫ్ట్ సాఫ్ట్గా తినడానికి కూడా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా ఇష్టపడి తింటారు. అక్కడక్కడ ఇట్లా ఉల్లిపాయలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. సరే, దీన్ని ఇది చూపించా కదా, ఇప్పుడు వెళ్ళి ఎలా వీటిని కాల్చాలో డీప్ ఫ్రై చేయాలో చూపిస్తాను. పాండి ఒకసారి. కళాయి పెట్టానండి ఈ పకోడీకి వేడి చేసుకోవటానికి. కళాయి వేడవుతుంది. వేడవ్వని వెంటనే నూనె పోసేస్తాను, పకోడీ వేసేసుకుందాం అండి. కళాయి వేడెక్కింది చూడండి. సరిపడా ఆయిల్ వేస్తున్నాను పకోడీకి సరిపడా. ఆయిల్ కూడా చక్కగా వేడయ్యి ఉంటే పకోడీ బాగా వస్తుందండి. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. మనకు ఆయిల్ కాగాకేనండి మనం ఇది వేసుకోవాలి, లేకపోతే వేస్తే పొంగిపోతాయి, సరిగా రావు. కాగిందో లేదో ఒకటి వేసుకొని చూద్దామండి. అప్పుడు అది కాగితే నూనె వేడినట్టు. అది చక్కగా ఫ్రై అయ్యిందో లేదో స్లోగా వేసుకోవాలండి. ఇప్పుడు వేస్తున్నానండి చూడండి, ఎలా స్లోగా చక్కగా అంత స్లో స్లోగా స్లో స్లోగా అలాగా వేస్తూ ఉండండి. చూసుకుంటా వేయండి నిదానంగా, కంగారు ఏం లేదండి.
పకోడీ ఇవి పెద్దగా వేసుకున్నా పర్వాలేదండి. కళాయికి సరిపడా వేసుకోండి. చక్కగా కాగనీయండి. కలర్ వస్తే స్పైసీ స్పైసీగా ఉంటాయి. పిల్లల స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ స్నాక్స్లా పెట్టొచ్చు పిల్లలకి, చిన్న పిల్లలకి. పిల్లలు భలే ఇష్టంగా తింటారండి ఇవి. చెయ్యాలే కానీ కాకపోతే కొంచెం పని ఉంటుంది. గోల్డ్ కలర్ వచ్చేటట్టు బాగా వేపండి, ఎర్రగా బాగుంటాయండి. అసలుకి తింటంటే తినాలనిపిస్తుంది. ఇవి చేస్తుంటే కూడా చెయ్యాలనిపిస్తా, అంతగా బాగుంటుంది. సుత్త సుత్త మాత్రం అసలు వేయమాకండి, విడిలిపోతాయి, మళ్ళీ ఇదైపోతాయి. చక్కగా నూనె కూడా ఫ్రెష్ నూనె వేసుకోండి. ఇంట్లో ఏ నూనె పడితే ఆ నూనె వాడి కూడా తినరు. ఫ్రీడమ్ ఆయిల్ బాగుంటుందండి. ఫ్రీడమ్ ఆయిల్తో వేయాలి. మనం చూసుకుని ఉండాలి. వేయించండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా నిదానంగా చూస్తుంది. చక్కగా దిగిందా లేదా అని ఆయిల్ కిందకి దిగిద్ది. అది ఉడికిందా లేదా, దాంట్లో శనగపిండి బియ్య పిండి ఉడికిందా లేదా, ఆ పువ్వుకు పట్టిందా లేదా, అలాగ నిదానంగా చూస్తూ ఉండండి. నిదానంగా తిప్పుతా చూడండి. అగో అలా అలా అవ్వాలండి, అలా ఉడకాలి, అలా కలర్ రావాలి. కలర్ వస్తే బాగుంటాయి. పెద్దల కాడి నుంచి పిల్లల కాడి నుంచి అందరూ ఇష్టంగా తింటారు ఇవి. వర్షం పడ్డప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయండి తినటానికి కూడా.
పని ఎందుకులే, శ్రమ ఎందుకులే అని అనుకోమాకండి. చక్కగా వేసి పెట్టి పెద్దలకి, ఇంట్లో ఉన్న మన అత్త మామలకి, మన పిల్లలకి అలా చేసి పెట్టాలి. అదిగో చూసారండి, కళాయిలో ఉంచో చూపిస్తున్నాను ఎలా వచ్చినాయో, ఎలా కుదిరినాయో చూసారా? చూసారా ఎలా వస్తున్నాయో? ఇదిగోండి, ఎమీ ఎమీగా క్యాలీఫ్లవర్ పువ్వుల పకోడీ రెడీ. చూసారండి ఎలా వస్తున్నాయో? చూసారా ఎంత గోల్డ్ కలర్ వచ్చినాయో, ఎలా ఉడికినాయో? ఒక్కటి కూడా ఇడిలిపోలేదు, ఇడలలేదు. చక్కగా బాగా వచ్చినాయి, బాగా నీట్గా వచ్చినాయి. చూసారండి, ఏమైనా చిన్న తేడా ఉందా? అలా చేసి పెట్టండి. వానాకాలం వచ్చినా చలికాలం అయినా తినటానికి పెద్దలకైనా ఇంట్లో పిల్లలకైనా స్నాక్స్ రూపంలో చాలా బాగుంటుంది. ఇదిగోండి ప్లేట్లో వేసా చూడండి ఎలా ఉన్నాయో. ఎక్కడైనా చిన్న తేడా కానీ ఏమైనా ఉన్నాయా చూసారండి? చూసారండి, రండి చూడండి ఎలా వచ్చినాయో. ఇట్లా తీస్తే చూడండి ఎలా ఉన్నాయో. అసలు బాగా ఉడికిపోయి చక్కగా పొగలు కూడా వచ్చేస్తున్నాయి. అబ్బో కాలిపోతున్నాయండి, పొగలు కూడా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇదిగోండి చూడండి. ఎక్కడైనా ఏమైనా పిల్లలకి ఇష్టమైన టమాటా సాస్ వేసి పెట్టచ్చు. టమాటా సాస్లో నంచుకొని పెద్దవాళ్ళైనా ఇలా తింటారు, బాగుంటాయి. ఇదిగోండి, బాగున్నాయండి, తింటుంటే బాగున్నాయి. అసలుకి కర్రా కర్రాలాడుతున్నాయి, వేడి వేడి తింటుంటే తినాలనిపిస్తుందండి. నేను తినేస్తూనే ఉన్నానండి. అలానే మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి మీ పెద్దవారికి చేసి పెట్టాలని నేను కోరుకుంటున్నానండి. మా ఈ పకోడీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా కన్నా కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. మరి ఏమండి, ఉంటాము. మరి ఇంకొక నెక్స్ట్ వంటతో వస్తాము. ఇది మీరు షేర్ చేస్తారని మేము నమ్ముతున్నాము. సరే, బాయ్ అండి.